Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. Welcome to Suman TV. మీరంతా గమనించే ఉంటారు, ఈ మధ్య జెమిని 3డీ ప్రింట్ ట్రెండ్ నడుస్తోంది. ఎవరి ఫేస్బుక్ అకౌంట్ చూసినా, ఎవరి ఇన్స్టా అకౌంట్ చూసినా, చివరికి వాట్సాప్ స్టేటస్ చూసినా ఈ 3D ఇమేజెసే కనిపిస్తూ ఉన్నాయి. అయితే మీరు ఈ ఫొటోస్ కోసం అప్లోడ్ చేస్తున్న మీ ఇమేజెస్తో సైబర్ క్రైమ్స్ జరిగే అవకాశం ఉందని, అలాగే మీ ఫోటోలను పోర్నోగ్రఫీకి వాడే ప్రమాదం కూడా ఉందని సైబర్ సెక్యూరిటీ బ్యూరో హెచ్చరిస్తోంది. అంతేకాదు, ఈ జెమిని 3D trend అనేది ఒక స్టూపిడ్ ట్రెండ్ అని చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు Cyber Expert Nallamothu Sridhar గారు. ఆయనతో మాట్లాడి ఈ జెమిని 3డీ ప్రింట్ గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
మీ సర్కిల్లో, నా సర్కిల్లో కూడా ఎంతో మంది ఈ జెమిని 3డీ ప్రింట్ ఫొటోస్ని అప్లోడ్ చేస్తూ ఉన్నారు, ఎంతో మురిసిపోతూ ఉన్నారు. కానీ దీనివల్ల జరుగుతున్న ముప్పు గురించి మాత్రం ఎవరూ ఆలోచించట్లేదు. అయితే నాణానికి ఇంకొక వైపు ఉన్నట్టుగా ఈ ప్రింట్ వల్ల జరిగే నష్టాలేంటో వివరించండి.
డెఫినెట్ గా స్వరూప్ గారు, ఈ రోజు చాలా మంది మేము అప్లోడ్ చేస్తున్న photos just for the fun అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రతి ఫోటో కూడా it can be manipulated as the deep fake అండి. అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్న ఒక మహిళ సంథింగ్ తను ఫేస్బుక్ ప్రొఫైల్ కానీ వీటన్నిటిలోనూ ఈ టైప్ ఆఫ్ ఇమేజ్ క్రియేట్ చేసుకుని అప్లోడ్ చేసింది అనుకోండి. ఈ అప్లోడ్ చేసిన తర్వాత ఈ పర్టికులర్ ఇమేజ్ రేపు డీప్ ఫేక్ లాంటి కొన్ని రకాల పర్టికులర్ టూల్స్ లో, సాఫ్ట్వేర్ లో కూడా మ్యానిపులేట్ చేసి వాళ్ళు పోర్నోగ్రఫిక్ మూవీస్ లో నటిస్తున్నట్లుగాను కంటెంట్ లో ఉన్నట్టుగా కూడా చేసే స్కోప్ అనేది ఉంది. ఇంకా చెప్పాలంటే ఈ రోజు బనానా అంటే మనం చూస్తున్నాం, జెమినీలో ఉండే బనానా అప్లికేషన్ మాత్రమే చూస్తున్నాం, ఇమేజ్ ఎడిటింగ్ అప్లికేషన్. విష్క్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ ఉంటుంది. సో అది ఓన్లీ ప్రో యూజర్స్ మాత్రం ఎక్కువ అందుబాటులో ఉండటం వలన మనకి చాలా మందికి ఇంకా ఓపెన్ గా తెలియట్లేదు. విష్క్ లో ఏంటంటే ఒక పర్టికులర్ ఇద్దరు ఫోటోలు ఇచ్చేసి ఒక సీన్ మనం క్రియేట్ చేస్తున్నాం అంటే, ఒక సీన్ రాస్తున్నాం అంటే, ఈ ఇద్దరు పీపుల్ బీచ్ లో ఉన్నారు, so they are closely spending their time అని చెప్పేసి ఒకళ్ళు హగ్ చేసుకున్నారని ఇలాంటిది ఏదో సీన్ ఇచ్చాం అనుకోండి. సో ఎవరి ఏ ఇద్దరు ఫోటోలు ఇచ్చినా కూడా అది ఆటోమేటిక్ గా న్యాచురల్ గా 100% వీళ్ళిద్దరు అక్కడే ఉన్నట్లుగా ఇమేజ్ తయారు చేయగలుగుతుంది. అట్ the same time దాన్ని కావాలంటే వీడియో సీక్వెన్స్ కూడా చేయగలుగుతుంది. అంటే ఇద్దరు పర్సన్స్ దగ్గరికి వస్తున్నట్లుగాను ఒక 8 to 10 seconds video clip ను కూడా తయారు చేయగలుగుతూ ఉంటుంది. అంటే మనుషుల యొక్క లైఫ్స్ వచ్చేటప్పటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన పబ్లిక్ డొమైన్ లోకి వెళ్ళిపోయినాయి. ఈ రోజు ఎలాంటి సెక్యూరిటీ, ఒకప్పుడు చాలా మంది వచ్చేటప్పటికి ఫేస్బుక్ లో ప్రొఫైల్ లాక్ పెట్టుకోండి, అక్కడ ఫోటోలు అప్లోడ్ చేయొద్దు, ఇక్కడ ఫోటోలు అప్లోడ్ చేయొద్దు అని చెప్పేసి అని చెప్పి చెప్పి ఒక రకమైన స్టేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు అప్లోడ్ చేసినా చేయకపోయినా మీ తరఫున ఎవరు అప్లోడ్ చేస్తారు? మీరే ఎలాంటి 3D image లాంటి వాటిలో ఏదో కొత్త టూల్ వచ్చింది, నేను ట్రై చేద్దాం, మీరు అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో స్వరూప్ గారు, ఇంకో రియల్ లైఫ్ ఛాలెంజ్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి భారీ మొత్తంలో డేటా కావాలి. ఎలా కావాలి? ఒక మనిషి ఫీచర్స్, సౌత్ ఇండియన్ పీపుల్ ఎలా ఉంటారు, వాళ్ళ ఫేస్ కట్స్ ఎలా ఉంటుంది, కలర్ టెక్స్చర్ ఎలా ఉంటుంది, స్కిన్ టోన్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్, వాళ్ళ ఫిజిక్ దగ్గర నుంచి ఎలా ఉంటుంది అన్నది ఉదాహరణకి artificial intelligence for the sake of training కొన్ని ఫొటోస్, వీడియోస్ కావాలి అనుకోండి. వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఇలాంటి ఒక ఫీచర్ తీసుకొచ్చి you can use this feature అని చెప్పేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని చెప్పేసి అన్నప్పుడు ఆటోమేటిక్ ఆ ప్రాంప్ట్ తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు మనం అప్లోడ్ చేసుకున్న తర్వాత మనమంతా కూడా మన డేటా, మన విజువల్ డేటా, మన ఫొటోస్ అంతా కూడా వాళ్ళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ అల్గారిథం కి ఒక టూల్ గా ఉపయోగపడుతూ ఉన్నాయి. ఏం చేస్తుంది, ఇక నుంచి రేపు ఎప్పుడైనా కానీ ప్రాంప్ట్ లో నేను ఒక 30 years age ఉన్న ఈ పర్టికులర్ సౌత్ ఇండియన్ గర్ల్ హైదరాబాద్ కు సంబంధించిన వ్యక్తి ఈ విధంగా తయారు చేయి అని చెప్పేసి నాకు ప్రాంప్ట్ ఇచ్చాను అనుకోండి, ఆటోమేటిక్గా it can create అంటే సిమిలర్ గా ఈ ఫీచర్స్ వచ్చేలాగా చేస్తూ ఉంటుంది. అంటే మనం అప్లోడ్ చేస్తున్న data for the sake of training ఉపయోగపడుతుంది. అంటే మనం ఫ్రీ సర్వీస్ పేరు మీద మన మీద సరదా కోసం అనుకుంటున్నంతా కూడా వాళ్ళ మ్యానిపులేషన్ కోసం, మిస్యూజ్ కోసం ఉపయోగపడే ప్రమాదం ఉందన్న విషయం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
శ్రీధర్ గారు, ఈ మధ్య కాకినాడ ఎంపీ గారి ఫోటోల్ని వాడి 90 లక్షల వరకు కొట్టేశారు ఈ సైబర్ కేటుగాళ్ళు. అలాంటిది ఇంకా కామన్ మ్యాన్కి ఇంకా థ్రెట్ ఉంటుంది కదా?
ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఎందుకంటే ఈ రోజు ఆధార్ కార్డుల దగ్గర నుంచి పాన్ కార్డుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఈ జెమినీ బనానాలో అంటే 3D print ఎలా అయితే జనాలు సర్క్యులేట్ చేస్తున్నారో ఈ 3D print కూడా జెమినీ బనానా ఫీచరు. సో దాంట్లో ఒక ఆధార్ కార్డు తయారు చేయమని చెప్పేసి నా ఫోటో ఇచ్చాను అనుకోండి, అది automatic Aadhaar card as it is గా తయారు చేయగలుగుతుంది, అది ఫేక్ ఆధార్ కార్డు తయారు చేయగలుగుతూ ఉంటుంది. సో వ్యక్తి ఉన్నా లేకపోయినా, ఉదాహరణకి మీ ఆధార్ కాపీ నా దగ్గర లేదండి చిన్న ఎగ్జాంపుల్ గా, సో మీ ఆధార్ నెంబరే తెలిసింది అనుకోండి. సో నేనేం చేస్తాను, మీ ఆధార్ మీ ఫోటోను బేస్ చేసుకొని ఒక నెంబర్ని బేస్ చేసుకొని ఒక ఫేక్ ఆధార్ క్రియేట్ చేసేసి నేను లోన్స్ తీసుకోవచ్చు, నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి చేసి డబ్బులు డిమాండ్ చేయొచ్చు, ఏదో ప్రొఫైల్ పిక్ పెట్టేసి ఇంకో రకంగా డబ్బులు డిమాండ్ చేయొచ్చు. ఏదైనా ఫైనాన్షియల్ క్రైమ్స్ కానీ, హెరాస్మెంట్స్ కానీ, సోషల్ ఇంజనీరింగ్ కానీ, ఇలా రకరకాల పద్ధతుల్లో ఐడెంటిటీ థెఫ్ట్ చేసి, అంటే మీ యొక్క ఆనవాళ్ళు మొత్తాన్ని కూడా ఈ రోజు ఫొటోస్ తో వీడియోస్ తో మ్యానిపులేట్ చేసి వాటి ద్వారా ఆ క్రైమ్ చేసి డబ్బులు దండుకునే స్కోప్ అనేది ఉంటుంది. ఒకప్పుడు ఇదంతా చేయాలంటే ఫోటోషాప్ లాంటివో ఇంకా రకరకాల కొద్ది కొద్దిగా క్యాన్వాను ఇలాంటి వాటిలో చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఏమైంది, చాలా ఈజీగా జస్ట్ ఏఐలో ఒక చిన్న ప్రాంప్ట్ ఇచ్చేసి నాకు ఇలా కావాలి ఇలా కావాలి అని చెప్పేసి అంటే కనుక విత్ డైమెన్షన్స్ తో సహా, పారామీటర్స్ తో సహా, బ్యాక్గ్రౌండ్ ఏ ఉండాలి, లైటింగ్ కండిషన్స్ ఎలా ఉండాలి, ఇలాంటివంతా ఇచ్చినప్పుడు యాజ్ it is image అనేది తయారు చేసిన తర్వాత దాన్ని ఈ ఐడెంటిటీని బేస్ చేసుకొని క్రైమ్ చేసే స్కోప్ అనేది ఉంటుంది. కాబట్టి ముందు ముందు ఖచ్చితంగా సైబర్ క్రైమ్స్ డిపార్ట్మెంట్స్ ఖచ్చితంగా చాలా స్ట్రెంగ్తన్ కావాల్సి ఉంటుంది. నిజమైన ఆధారాల ఇలాంటివన్నీ లేదా ఫేక్ గా ప్రొడ్యూస్ చేస్తున్నారా? చిన్న ఎగ్జాంపుల్ చూస్తే ఒక రీసెంట్ గా నాకు తెలిసిన ఒక వ్యక్తికి సంబంధించి ఒక 7 లోన్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు. ఎలా క్రియేట్ చేస్తున్నారు? ఆ వ్యక్తి జీవితంలో ఎప్పుడు లోన్ తీసుకోవాలా, కానీ అతని Aadhaar card, PAN card xerox సెంటర్కి వెళ్ళినప్పుడు, జిరాక్స్ తీసుకోవటానికి వెళ్ళినప్పుడు క్రియేట్ చేసి, అంటే వాటిని తీసుకుని బ్యాంక్ మేనేజర్స్ తో కొమ్మక్క వేసి అక్కడ కొన్ని రకాల ఓటీపీ రాకుండా మేనేజర్స్ కి they can have complete SMS control access ఉంటుందండి. సో టెక్నికల్ గా ఎవ్రీథింగ్ ఎలా చేయొచ్చు అన్న దాని మీద ఒక సీక్వెన్షియల్ గా ఎగ్జిక్యూట్ చేసి 7 లోన్ అకౌంట్లు పెట్టున్నారు. అతనికి తెలియకుండా 3-4 సంవత్సరాల నుంచి ఆ లోన్ అకౌంట్లు నడుస్తూ ఉన్నాయి. సో ఫైనల్ గా అది బయటకు వచ్చేసింది. అంటే జిరాక్స్ సెంటర్ లో ఇలా ప్రాబ్లం అయితే ఇప్పుడు ఈ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఏ జిరాక్స్ సెంటర్ కదా వెళ్ళాల్సిన పని లేదు. సింపుల్ గా మీ ఫేస్బుక్ ప్రొఫైల్ పిక్ ను ఇంకో దాన్ని చిన్న ఫోటోని తీసుకొచ్చి ఏఐకి నేను ఇచ్చున్నానంటే కనుక ఆటోమేటిక్ ఐడెంటిటీ కార్డు క్రియేట్ చేసేస్తుంది.
శ్రీధర్ గారు, ఇప్పటికే ఏఐతో ఏది ఒరిజినల్ ఏది ఫేక్ అనేది తెలియట్లేదు. ఇప్పుడు ఈ జెమిని 3డీ ప్రింట్ అనేది ఇంకా కొత్త కష్టాలను తీసుకొస్తున్నట్టే కనిపిస్తోంది. జనం ఇప్పటికే దీని మోజులో పడిపోయారు. ఇక నుంచైనా ఎలా జాగ్రత్త పడాలంటారు?
అంటే ఒకటండి స్వరూప్ గారు, ఏది వచ్చినా కూడా నేను చూస్తుంది ఏంటంటే ఒక గొర్రెల మందలాగా అలా కామెంట్ చేయకూడదు, కానీ ఖచ్చితంగా ఇప్పుడు కాదండి, నేను చాలా దాదాపు 15 ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాను. కొత్తదేదో వచ్చింది అనగానే టకటక వాళ్ళు చేశారు కదా నేను చేద్దాం, కనీసం ఒక సొంత ఇంటెలిజెన్స్ ఇది చెయ్యాలా అవసరం లేదా, దీనివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి అని చెప్పేసి ఒక చిన్న ఇది కూడా లేకుండా కటౌట్లు పెట్టుకోవటం. కటౌట్ నిజంగా ఉన్నదానికి ఇప్పుడు లేని దానికి విలువ ఎక్కడుంది చెప్పండి? ఒక హీరోకి కటౌట్ ఉంటే ఒక వాల్యూ ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మా కటౌట్లు కడుతున్నారని చెప్పేసి ఫోటో పెట్టేసేసుకొని, అంటే దాని వలన నిజంగా ఏం వస్తుంది అన్నది కూడా అర్థం కాకుండా అప్లోడ్ చేస్తూ ఉన్నప్పుడు ప్రైవసీ సెక్యూరిటీ ఆస్పెక్ట్ చూస్తే ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది. యూరోపియన్ యూనియన్ లో జర్మనీ కానీ, ఫ్రాన్స్ కానీ, బ్రిటన్ కానీ రకరకాల దేశాలు వచ్చేటప్పటికి అక్కడ ఉండే పౌరులు ఇలాంటి కంటెంట్ అప్లోడ్ చేయాలంటే కనుక ఫస్ట్ ఆలోచించేది ప్రైవసీ గురించి. నా ఐడెంటిటీ ఎక్కడైనా ప్రమాదం ఉంటుంది కాబట్టి నేను అప్లోడ్ చేయను అని చెప్పేసి they have complete understanding. కానీ మనం ఏం చేస్తామంటే పక్కన ఫ్రెండ్ ఎవరో ట్రై చేస్తారు, సో ఆటోమేటిక్ గా గూగుల్లో వెతికి పట్టుకొని మనం కూడా ట్రై చేద్దాం, ఫోటో అప్లోడ్ చేద్దాం అని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటారు. కానీ దీని వలన డేటా మైనింగ్ అవుతుంది, ప్లస్ మీ ఫొటోస్, వీడియోస్, ఈ విజువల్ ఐడెంటిటీ రేపు సైబర్ నేరస్తులు చాలా కాపు కాసి ఉంటారండి. ఎక్కడ ఎంత భారీ మొత్తంలో డేటా దొరుకుతుందా, ఆ డేటా ద్వారా ఎలా మ్యానిపులేట్ చేద్దామని చెప్పేసి అని కాపు కాసి ఉంటారు. రేపు మీ ఫొటోస్, వీటన్నిటిని ఫొటోస్ ని క్యాప్చర్ చేసి వీటిని మాడిఫై చేసి ఏఐతోనే మళ్ళా రేపు ఐడెంటిటీ థెఫ్ట్ లో డబ్బులు డిమాండ్ చేయడం అనే ప్రమాదంలో ఉన్నాను. ఉదాహరణకి ఇదే వ్యక్తిని మీ ఫ్రెండ్ ఎవరినో ఒకళ్ళని కూర్చోబెట్టేసేసి హాస్పిటల్ బెడ్ మీద ఉన్నట్టు ఒక ఫోటో తయారు చేశారు అనుకోండి, ఎవరికైనా పంపిస్తే నమ్ముతారు కదా.
ఇప్పుడు ఏంటి, ఫేస్ ఫీచర్స్ దగ్గర నుంచి నేను సీన్ క్రియేట్ చేస్తాను. అలాగా సంథింగ్ ఏదో ఒక పాపులర్ హాస్పిటల్లో ఉన్నట్లుగాను, పక్కన సెలైన్ బాటిల్ పెట్టి ఉన్నట్లుగాను, ప్లస్ అతను కొద్దిగా రెస్పిరేటరీ ఇష్యూస్ ఉన్నట్లుగా ఇవన్నీ కూడా నేను క్రియేట్ చేసి మాస్క్ పెట్టినట్టుగా అన్ని రకాలుగా ట్రై ఆక్సిజన్ పెట్టినట్లుగా ట్రై చేసి ప్రాంప్ట్ ఇస్తే గనక అది తయారు చేసి ఇస్తుంది. ఇప్పుడు ఇదే ఫోటోని నేను ఎవరికన్నా పంపిస్తే గనక ఆటోమేటిక్ గా నేను ప్రమాదంలో ఉన్నాను, అర్జెంట్ గా 1,00,000 రూపాయలు డబ్బులు వేయండి అంటే గనక అక్కడ ఇచ్చే అకౌంట్కి వేస్తారు కదా. అంటే మీరు అప్లోడ్ చేసే ప్రతి ఫోటో కానీ ప్రతి వీడియో కానీ ఏఐతో జనరేట్ చేసే ప్రతిదీ కూడా it is vulnerable to have more cyber crimes. 100% మరింత భారీ మొత్తంలో సైబర్ క్రైమ్స్ జరగబోతూ ఉన్నాయి. మీ ఐడెంటిటీ గురించి దయచేసి ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో ఈ 3D ప్రింట్లు రేపు చాలా భారీ మొత్తంలో కొత్త ఫీచర్స్ రాబోతూ ఉన్నాయి. అన్ని ఏఐ ప్లాట్ఫామ్స్, చాట్ జీపీటీ కానీ, జెమినీ కానీ, క్లాడ్ కానీ ఇలాంటివన్నీ కూడా కొత్త కొత్త తీసుకొస్తూ ఉన్నాయి. ఏదో కొత్తది వచ్చింది నేను ట్రై చేద్దాం అనే పద్ధతి కాకుండా దీనివల్ల నాకు ఎంత రిస్క్ ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటేనే ఇది, లేకపోతే కనుక మీ డేటా మొత్తం కూడా సైబర్ నేరస్తుల బారిన పడుతుంది. అట్ the same time మీరు భారీ మొత్తంలో డబ్బులు నష్టపోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
చూశారు కదా, ఈ జెమిని 3డీ ప్రింట్ వల్ల ఎంత ప్రమాదం పొంచి ఉందో. అందరూ ఇమేజెస్ అప్లోడ్ చేస్తున్నారు, చాలా బాగున్నాయని మీరు వాళ్ళందరినీ ఫాలో అవుతూ మీ పర్సనల్ ఫొటోస్ని ఈ టెక్నాలజీకి అప్పగించారు అంటే మీ జీవితాన్ని ప్రమాదంలోకి నెట్టినట్టే. Thank you so much Sridhar గారు.
Thank you.